హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి simple and spicy and tasty aloo fry. బంగాళదుంప వేపుడు అందరూ తయారు చేస్తారు. నేను నా స్టైల్లో తయారు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ బంగాళదుంప ఫ్రై రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ, ఇంకా దోశల్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సాంబార్లోకి కానీ, రసంలో కానీ, పప్పుచారులో కానీ సైడ్ డిష్గా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. నేను నా స్టైల్లో తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. ఒక్కసారి నేను తయారు చేసిన ఆలు ఫ్రైని ప్రాసెస్ చూపిస్తాను, పదండి. అందుకోసం మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను, హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు పెద్ద ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డని ఇలా పైన పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ని చిన్న ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా చీల్చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దంచేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక పావు స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి. ఇవి ఇలా చిటపట్లాడిన తర్వాత మూడు ఎండుమిర్చి రెండు ముక్కలుగా చించి వేయాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలని పొడుగ్గా చీల్చి వేయాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవడం కోసం వన్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి ఆనియన్స్ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్లో వేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఆలుగడ్డల్ని, ఈ ఆలుగడ్డ ముక్కలు తీసేసి వాటర్లో తీసి ఇవి ఒక బౌల్లో వేసుకుని తర్వాత ఆనియన్స్ ముక్కలు బాగా ఫ్రై అయ్యే లేదో చూసుకుని చూడండి, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. లైట్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డ ముక్కలను వేసేసి ఫ్రై చేయాలి.
ఆలుగడ్డ ముక్కలు బాగా కలిపి ఇవి మగ్గడం కోసం కళాయి పైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఆలుగడ్డ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై మగ్గిపోయినాయి అన్నమాట. ఒకసారి బాగా కలిపి ముక్క ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గింది. మళ్ళీ కళాయి పైన మూత పెట్టి ఇంకా ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిస్తే చక్కగా ఆవిరికి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట ఆలుగడ్డ ముక్కలు. చూడండి, చిన్న సైజులో కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదో. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఆలు. ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకుండా ఫ్రై చేయొచ్చు ఇలా చేస్తే. ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ వరకు కారం వేయాలి. కారం వేసి బాగా కలపాలి. మెల్లగా ఆలుగడ్డ ముక్కని ఇరగకుండా చక్కగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో ఆలు ఫ్రై. పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చక్కగా ఇలాగా మెల్లగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఆలు అయితే ఒక్క ముక్క కూడా ఇరగలేదు, చక్కగా వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇలా బాగా కలిపేసిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి కళాయి పైన మూత పెట్టి ఒక్కటే ఒక్క నిమిషం ఉంచాలి, ఉడకనివ్వాలి. ఒక్క నిమిషం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఒక్క నిమిషం చల్లారనిచ్చి మూత తీసి ఒకసారి బాగా కలిపి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో ఆలు ఫ్రై. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆలుగడ్డ ముక్క ఒక్కటి కూడా ఇరగకుండా చక్కగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. అది సింపుల్గా కూడా అయిపోతుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలిపేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది ఆలు ఫ్రై. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చుక్క నీళ్ళు కూడా పోయలేదు కదా, అంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకుని పైన కొత్తిమీర గార్నిష్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలు ఫ్రై సాంబార్లోకి, రసంలోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా దోశల్లో కూడా చాలా అంటే చాలా బా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.